ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. వాల్మీకి మహర్షి ఆదికవియే గాక వేదాంతి, దార్శనికుడు, తపస్వి, ప్రజలకు మార్గదర్శకుడు. కమలోద్భవుడైన బ్రహ్మ ఒకరోజు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు వచ్చెను. అంతకుముందే నారదుడు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చి సంక్షిప్తముగా రామాయణ గాథను వాల్మీకి మహర్షికి తెలియజేసెను. తరువాత వాల్మీకి మహర్షి కరుణాపూరిత హృదయుడై ఉండుట కమలోద్భవుడైన బ్రహ్మ గమనించాను. ఆ విషయమై బ్రహ్మ వాల్మీకి మహర్షితో మాట్లాడాను. అంతటా వాల్మీకి మహర్షి నారద మహర్షి వచ్చి రామాయణ గాథను చెప్పిన విషయము, అలాగే తన కరుణాపూరిత శోక పరితప్త హృదయమునకు మూల కారణముగు ఓ కిరాతకుడు క్రౌంచ దంపతులలో కామమోహితయగు ఒక పక్షిని చంపిన సంగతిని మా నిషాద ప్రతిష్టాం త్వమగమః శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం. ఇట్లు తన ముఖము నుండి శోకముతో ఉచ్చరించిన ఛందోబద్ధమైన శ్లోకమును బ్రహ్మకు వినిపించెను. ఈ సందర్భముతో బ్రహ్మ వాల్మీకి మహర్షికి నారదుడు చెప్పిన రామాయణ గాథను ఈ ఛందోబద్ధమైన ఈ శ్లోకముల ద్వారా రామాయణ మహాకావ్యమును రచనకై ప్రేరణ చేశాను. బ్రహ్మదేవుని పలుకులు వాల్మీకి కావ్య రచనకై ప్రేరేపించబడెను. అనంతరము యోగాసీనుడే మహర్షి రామచరిత ఘట్టములను దృశ్యములను తన మనోనేత్రమున గాంచగలిగెను. ఆ విధముగా శ్రీమద్ రామాయణ రచనకు అంకురార్పణ జరిగెను. రామస్య ఆయనం రామాయణం అనగా రాముని యొక్క చరిత్రము రామాయణము.
రామః అయ్యతే అనేన ఇతి రామాయణం అనగా రామాయణము పఠించిన వారు రాముని వలె ధర్మశీలురై కడకు బ్రహ్మ సాయుధ్యమును పొందుదురని భావము. శ్రీరాముడు మానవాళికి ఆవశ్యకములగు పుత్రధర్మము, మిత్రధర్మము, భ్రాతృధర్మము, భర్తృధర్మము, శిష్యధర్మము, శత్రుధర్మము మొదలగు ధర్మములను అన్నింటినీ స్వయముగా ఆచరించి లోకమునకు మార్గదర్శకుడయ్యను. సీతామాతయు స్త్రీలకు ఆచరణీయములగు సమస్త ధర్మములను నిజ జీవితము ద్వారా లోకమునకు ప్రకటించెను. ఇట్లు రామాయణము కావ్యమొకటియే గాక ఒక ధర్మశాస్త్ర గ్రంథమైనది. మానవుని జీవితములో ధర్మార్థ కామ మోక్షములను పురుషార్థములు సాధింపదగినవి. వీటన్నింటికీ ధర్మము మూలము. ధర్మబద్ధములు కాని అర్ధకామములు రెండును అనర్థహేతువులు. ధర్మమునకు విరుద్ధముగా స్వార్థముతో భరతనుకు రాజ్యమును కట్టబెట్ట చూసిన కైక నలుగురిలో నవ్వుల పాలై లోక నిందనకు గురి అయినది. అట్లే ధర్మమును వీడి కామాతురుడై పరసతులను ఆశించిన దుష్ట రావణుడు లోకమున అపకీర్తి పాలై సపరివారముగా నశించెను. ధర్మబద్ధుడైన శ్రీరామచంద్రమూర్తి రాజ్యమునే పరిత్యజించి లోకారాధ్యుడయ్యను. కావున రామో విగ్రహవాన్ ధర్మః, శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మము అని వాల్మీకి మహర్షి నుడివెను. ధర్మో రక్షతి రక్షితః, ధర్మమును ఆశ్రయించిన వానిని ఆ ధర్మమే కాపాడును అను సూక్తి ఏర్పడినది. ఈ విధముగా రామాయణ మహాకావ్యము అవతరణ జరిగినది. ఈ రామాయణము చదివిన వారు ధర్మశీలురై కడకు బ్రహ్మ సాయుధ్యమును పొందుదురని స్వయముగా వాల్మీకి మహర్షి ప్రకటించెను. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాచరితం మహత్ పౌలస్త్యవదమిత్యేవ చకార చరిత వ్రతః. రామకథ సీతాచరిత్రము రావణ వధ వర్ణింపబడినట్లు బాహ్యముగా కనబట్టను దానిని బ్రహ్మకథ మనోవిజయము వర్ణితమైనట్లు గోచరించును. జై శ్రీరామ్. ఓం.